10 to 15 below pure కంచి పట్టు sarees ఒక 4 or 5 sarees మీకు లుక్ చూపిస్తే ఇంకా మన దగ్గర కలెక్షన్ ఏముందా అని చూడాలనే ఆలోచన మనకు వస్తుంది కాబట్టి ఇలా షార్ట్స్ ద్వారా నేను మీకు అందిస్తున్నాను. ప్యూర్ కంచి పట్టు శారీ, వండర్ఫుల్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్, మెరూన్ కలర్ మిడిల్లో ఇచ్చి సైడ్కి మీకు రెడ్ కలర్ ఇచ్చాడు. బ్లౌజ్లో మనకు చూడండి నేతలో అంటే కల్నేత షేడ్ లాగా చాలా బాగుంది. Mehndi green with maroon colour. Next వచ్చేసి pink with purple, different colour combination, different variation కంచిపట్టు శారీలో. ఇలాంటివి చాలానే ఉన్నాయి మన వీవర్స్ ఇండియా ఆకృతిలో. ఇదొకటి యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎంత బాగుందో, వైన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇస్తాడు. మనం మగ్గం వర్క్ లేకపోతే ప్లెయిన్గా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ వర్కే చేయించుకోవాలని లేదు, బట్ శారీ అయితే ఎంత బాగుందో, కడితే కూడా ఆ ప్లీట్స్ పర్ఫెక్ట్గా పెట్టుకుంటే అద్దరిపోద్ది ఎవరికైనా సరే. నెక్స్ట్ వచ్చేసి రామా బ్లూ, ఇది కూడా పర్పుల్ బార్డర్. మీకు కలర్ ఏమైనా డిఫరెంట్గా కనిపిస్తుందేమో అని చెప్పి చెప్తున్నాను. చూడండి బార్డర్ ఎంత యూనిక్గా ఉందో. ప్యూర్ ఎప్పుడు మనకి బయట ఉన్న ఫోటోలో ఉన్న అది క్లియర్గా తెలిసిపోతుంది, అది ప్యూరా ఇంకేంటి అని చెప్పి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇప్పటివరకు మనం పర్పుల్ బార్డర్స్ ఎక్కువగా చూసాము, ఇది డైరెక్ట్ పర్పుల్ శారీనే. ఇవన్నీ 10 to 15 below. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండ్ మీరు ప్రైస్ డైరెక్ట్గా అడగండి. నేను ఏ ప్రైస్లో ఉన్నాయనేది నేను మీకు ఆల్రెడీ చెప్పేస్తున్నాను. సో పళ్ళు చూడండి, పర్పుల్ శారీ బాగుంది కదా. సో నాకు నచ్చింది. అందరూ ప్రసన్న సీజన్ స్టార్ట్ అయిపోయింది, పట్టు శారీస్ కావాలి అని చెప్పేసి క్లయింట్స్ మన వాళ్ళే అడుగుతున్నారు, అందుకని వాళ్ళ కోసం ఈ వీడియోస్. ఇంకా ఇలాంటివి కావాలి అంటే ఓ వీళ్ళ దగ్గర ఈ కలెక్షన్ ఉందా, మనం ట్రై చేయొచ్చు, మన వీవర్స్ ఇండియా ఆకృతిలో ఇంత మంచి కలెక్షన్ ఉందా అని చెప్పేసి మన వాళ్ళందరికీ ఒకరికొకరికి నేను సెలెక్టెడ్గా షాపింగ్ చేసి ఇవ్వలేను కాబట్టి నేను వీడియోస్లో పెడితే ఇంకా ఏం కలెక్షన్ ఉందా అని చెప్పేసి ఒక్కసారి అక్కడ చూడండి ఎంత కలెక్షన్ ఉందో. సో ఇదంతా కూడా మన వీవర్స్ ఇండియా ఆకృతిలో number of collection, number of colour combinations ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేయండి, ఆర్ ఎల్స్ ఆన్లైన్లో కాల్ చేయండి.